ఏ ఊరమ్మా మీది?
మాది మమదాపురం.
పెన్షన్ వస్తుందమ్మా నీకు?
వస్తుంది.
ఎంత వస్తుందమ్మా పెన్షన్?
2000.
2000 సరిపోతుందా నీకు 2000?
సరిపోవాలంటే ఒక్కడికున్నా సరిపోవటం.
అంతేనా? ఎట్లుంది మరి ఇప్పుడు revanthreddy ప్రభుత్వం?
బాలే.
బాగాలేదా? ఎందుకమ్మా?
రైతు బంధు పడటం లేదు, కాలువ రావట్లేదు, పొలాలు ఎండిపోయినాయి. రైతులు ఏం బాగు చేస్తుండు ఆయన?
అంతేనా? కేసీఆర్ బాగా చేసినట్టవా?
కేసీఆర్ మంచిగా చేసిండు.
ఏం చేసిండు కేసీఆర్?
కేసీఆర్ కాలువ నీళ్ళు వచ్చినాయి, రైతు బంధు వచ్చింది, అన్నీ మంచిగా చేసిండు.
అవునా? revanthreddy ప్రభుత్వం బాగాలేదంటావు.
బాలే.
నీకేం కావాలి? ఏం కావాలని కోరుకుంటున్నావు నువ్వు?
నాకు ఇల్లు కావాలి, పింఛన్ 4 ఏళ్ళు పింఛన్ కావాలి,
ఇంకా
రైతు బంధు పడాలి.
రైతు బంధు ఏనంటుండమ్మా?
రైతు బంధు ఎందుకు ఏడు?
ఎందుకేడంటే 100 ఎకరాల ఉన్న వాళ్ళకి రైతు బంధు ఎందుకని అన్నట్టు అంటున్నారు.
మరి కేసీఆర్ వేసాక
కేసీఆర్ వేసిండు, ఈ ప్రభుత్వంలో ఏనంటున్నారు. అట్లా
ఏనంటే మరి ఆయన ఏం ముందర పడతాడు?
ముందర పడడా?
ముందర పడడు.
రైతు బంధు వేస్తేనే ముందర పడతాడా?
అన్నీ వేస్తేనే ముందర పడతాడు.
రైతు బంధు వేస్తేనే ముందర పడతాడా అమ్మా?
రైతు బంధు వేయాలి, మరి రుణమాఫీలు మాఫీ కావాలి, 4 ఏళ్ళు పింఛను కావాలి, ఇండ్లు ఇవ్వాలి,
ఉచిత బస్సు నువ్వు ప్రయాణం చేసినావా?
అన్నీ ఇస్తే
ఫ్రీ బస్సులా
ఎవరెక్కుతురు? నేను ఎక్కలే.
ఎక్కలేదా? ఎందుకు ఎక్కలేదు? ఫ్రీ బస్సు కదా లేడీస్కి.
ఎందుకే ఫ్రీ బస్ అయితే ఏమన్నా అంత ఇరకటంగా ముసలోళ్ళు ఎట్ట ఎక్కుతారు ఇరగబడితే?
అంతేనా? వేస్టే అంటావా?
వేస్టే బస్సు.
మళ్ళీసారి ఎలక్షన్లో ఎవరిని గెలిపిద్దాం అనుకుంటున్నావు? కేసీఆర్నా revanthreddyనా?
కేసీఆర్ని, కేసీఆరే.
కేసీఆరేనా? ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి మరి కొన్ని రోజుల్లో, ఎవరికి ఓటేస్తావు? కార్కేస్తావా చేకేస్తావా?
కార్కే.
కార్కేస్తావా? ఆహా, ఓకే అమ్మా.